హాయ్ హాయ్ లావణ్య సిస్టర్, నమస్తే. ఎలా ఉన్నారు లావణ్య గారు? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి అయితే వచ్చినందుకు. నేను నన్ను హైడ్ చేసావా? నిన్ను నిన్ను హైడ్ చేస్తే నువ్వెందుకు వస్తావురా లైవ్లోకి? నేను చేయలేదు కదా. నేను హైడ్ చేస్తే నువ్వు లైవ్లోకి రాలేవు. ప్రభాకర్ గారు హాయ్ హాయ్, నమస్తే ప్రభాకర్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైవ్కి అయితే వచ్చినందుకు. And Harisa please comment like అంట. హరిసా సిక్స్టీన్త్ లైక్ డన్ అంట. Thank you so much Lavanya sister, thank you thank you. ఇది వేరే అకౌంట్. అవునా? ఏమోరా మరి నేనైతే చేయలేదు. Lakshmi lakhs hi hi Lakshmi గారు, నమస్తే అండి. మాది వచ్చేసి ఖమ్మం అండి. నా పేరు వచ్చేసి ఉమా. అండ్ తప్పకుండా సెల్కి డబల్ ట్యాప్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే.